పొలిటీషియన్స్ ఎవరిష్టం మీకు ఎక్కువ?
Pawan Kalyan.
ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళే తగులుతున్నారు. ఓకే, సో పవన్ కళ్యాణ్ గారిలో మీకు ఏది ఇష్టం, ఎందుకు ఇష్టం?
Simplicity and simplicity.
Simplicity, Correct. సావా రస్కరా సింప్లిసిటీ.
Yes.
Okay, ఇంకా?
సో ఆయన హ్యుమానిటీ, ఆయన జనం గురించి పడుతున్న తాపత్రయం, సో అదంతా.
ఎస్, సో చాలా మందికి తెలియట్లేదు పాపం, ఎందుకంటే మూవీస్ చేసుకుంటే ఈజీగా వచ్చే అమౌంట్ రాజకీయాల్లోకి వచ్చి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
ఎస్ ఎస్ అవును. సో ఆయన మూవీస్ చేసుకున్న అమౌంటే తీసుకెళ్ళి రాజకీయాల్లో పెడుతున్నారు.
కరెక్ట్, కరెక్ట్ గా చెప్పారు. అండ్ ఇంకా పొలిటీషియన్స్ ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎందుకు?
సో చెప్పాను కదా, ఆయన సింప్లిసిటీ, ఆయన చేసే ఆయన గుణం, ఆయన వ్యక్తిత్వం, సో దాని ద్వారా.
ఇన్స్పైర్డ్ బై ఏమన్నా చేశారా పవన్ పవన్ అన్న ఇన్స్పైర్ అని చెప్పేసి?
సో యాక్చువల్లీ మేము మా ఊర్లో ఏపీలో, సో జంగారెడ్డిగూడెం మాది టౌన్. సో అక్కడ మేము ఇలా స్లిప్పర్స్ కుట్టు, చెప్పులు కుట్టుకున్నాం వాళ్ళకి, గొడుగులు అన్ని చేస్తాం.
ఓకే ఓకే, వావ్, ఇన్స్పైర్ అవ్వడమే కాదు, ఇన్స్పిరేషన్ తో ఏదో ఒకటి చేయడం అనేది మన బాబీ గారిని చూసి నేర్చుకోవాలి మనం అందరం. వెరీ నైస్ అండి. ఏలూరు దగ్గరే కదా Jangareddygudem అంటే.
Yes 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 exact.
I know I know ఉన్నారు మా వాళ్ళు కూడా అక్కడనే.
Okay.
అండ్ పవన్ నిజం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో ఇంకా పవన్ కళ్యాణ్ గారు కాకుండా ఇంకా ఎవరు ఇష్టం పొలిటీషియన్స్ మీకు? రెస్పెక్ట్ ఎవరిని చేస్తారు?
పొలిటికల్స్లో అంటే సో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, నాదెండ్ల మనోహర్ గారు.
ఆయన కూడా చాలా cool and com గా ఉంటారన్నమాట.
Yes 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 yes
so ఈ మధ్య రీసెంట్ గా ప్రభుత్వం తీసుకొచ్చినవి ఏంటంటే డైరెక్ట్ గా మనం ఎమ్మెల్యేస్ తోనే మాట్లాడొచ్చు అని చెప్పేసి నంబర్స్ కూడా ఇచ్చారు.
అవును అవును.
సో అవన్నీ కూడా చాలా అంటే ప్రజల వద్దకే పాలన అన్నట్టు ఉంది ఇది చూడడానికి. మీకు ఎలా నచ్చింది అంటే nine months nine months almost complete అయింది.
so అవునవును, వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది.
సో మీకు ఎలా అనిపిస్తుంది? ఆల్మోస్ట్ ఎస్ వన్ ఇయర్ అయిపోతుంది.
సో అది మంచిదే కదా, అలా మనం డైరెక్ట్గా మాట్లాడి మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు, డైరెక్ట్ వాళ్ళే సాల్వ్ చేస్తారు, అంతా బాగుంది.
Okay done. So ఇంకా అయితే మన గత ఐదేళ్ల పాలన గురించి మీ స్పందన ఏంటి?
ఐదేళ్ళలో పా ఐదేళ్ళలో అయితే పాలన ఏం జరగలేదు.
ఇంకొకసారి ఇంకొకసారి రిపీట్.
ఐదేళ్ళలో అయితే పాలన అయితే ఏం జరగలేదు.
ఓకే, ఇంకా?
సో జగన్ ప్రభుత్వంలో నేను నేమ్ కూడా తీస్తున్నా పర్లేదు, జగన్ ప్రభుత్వంలో అయితే పాలన ఏం అంతేం జరగలేదు.
సో జగన్ ప్రభుత్వంలో పాలన ఏం జరగలేదు.
అవును,
మరి ఆయన అన్ని స్కీమ్స్ పెట్టాడు, జగన్ అన్న పథకాలు విస్తారంగా పెట్టాడు.
స్కీమ్స్ పెట్టు, ఆయన ఎన్ని స్కీమ్స్ పెట్టారో అన్ని స్కీమ్స్ కి సంబంధించి అమౌంట్ ఎలా లాగాలో అలా లాగేశారు.
అంటే ఇటువైపు నుంచి ఇస్తే ఇటువైపు నుంచి తీసేసుకున్నారు అని అంటారు అనమాట.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి పిల్లలకి అమ్మఒడి అని చెప్పేసి, విద్యా దీవెన అని చెప్పేసి, వసతి దీవెన అని చెప్పేసి,
అవునవును, అదే అవి ఇలా ఇచ్చారు, అవి కరెంటు బిల్ రూపాల్లో, ఆ రూపాల్లో, మొత్తం ట్యాక్స్ రూపాల్లో లాగేశారు.
పాపం ఆటో వాళ్ళకు కూడా రావడం రావడం ఆటో వాళ్ళకు కూడా మన ఏలూరులోనే లాంచ్ చేశారు బటన్ నొక్కి.
అవును అవును అవును.
అండ్ ఆ తర్వాత ఇటు వచ్చి వాళ్ళు కూడా చాలా మొరపెట్టుకున్నారు పాపం, మేడం ఇటు ఇస్తున్నారు అటు తీసేసుకుంటున్నారు. అది నిజమేనంటారా? మీరు ఏమంటారు?
సో అది నిజమే, నేను చెప్తున్నాను కదా, అంతే.
ఖచ్చితంగా. ఓకే,
సో ఆయన ట్యాక్స్ రూపంలో, కరెంట్ బిల్ రూపంలో లాగేశారు.
కరెక్ట్, మీ ఒపీనియన్.
ఎస్.
ఓకే, సో మరి తెలంగాణ ప్రభుత్వం గురించి మీకు ఐడియా ఉంటే కనుక ఒకసారి మాట్లాడదాం.
సో నాకు అన్ సో తెలంగాణలో అంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేది ప్రభుత్వం. సో కేటీఆర్ ఉన్నప్పుడు IT ఇండస్ట్రీస్కి అంత ఇప్పుడు కొంచెం తగ్గిందని నా ఒపీనియన్, అంతే.
న్యాచురల్లీ అందరు అదే చెప్తున్నారు. అంటే ఏం డిఫరెన్స్ కనిపించింది కేటీఆర్ గారు ఉన్నప్పుడు మన educational మినిస్ట్రీ లైక్ ఆయన ఉన్నప్పుడు I T మినిస్టర్ గా ఉన్నప్పుడు అండ్ ఈ కేసీఆర్ గారి ప్రభుత్వానికి అండ్ మన కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వానికి ఏం డిఫరెన్స్ కనిపించింది మీకు?
అవును, I T minister ఆయన. అవునవును, అదే
కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా మీరు ఫీల్ అయింది.
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అంటే నేను ఫీల్ అయిందంటే పీపుల్స్ ఫేస్ చేస్తున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు. సో తర్వాత సినిమా ఇండస్ట్రీ పరంగా కూడా కొంచెం బాగా నెగిటివ్ ఉందని థాట్ ఉందని నా ఒపీనియన్ రేవంత్ రెడ్డి గారి మీద.
<laughs> అవును. సో అంటే అందరూ నా కాళ్ళ దగ్గరికే రావాలి అట్లా ఫీల్ అయ్యారంటారా ఇండైరెక్ట్ గా?
రావాలి. రీసెంట్ గా జరిగిన ఇష్యూస్ ప్రకారం మీరు చూసారు, సో దాన్ని బట్టి నా opinion.
చెప్పొచ్చు, పర్లేదు. Exactly, yes. So Revanth Reddy గారి ప్రభుత్వం కాకుండా జస్ట్ బీజేపీ ప్రభుత్వం గురించి మీరు ఏమంటారు? central government గురించి అంటే మీకు ఎలా అనిపించింది అనేది?
central government అంటే ఇప్పుడు ఎన్డీఏ ఉంది ఏపీలో, సో త్రీ పార్టీస్ కలిపి పోటీ చేశారు, సో అది ఓకే బాగుంది.
కరెక్ట్.
సెంట్రల్ అంటే మనకు అంత లేదు ఇప్పుడు ఇక్కడ, సెంట్రల్లో వాళ్ళు బాగానే ఉన్నారు.
సో అయితే నేనేమంటానంటే నిన్నగాక మొన్న రీసెంట్ గా నేను ఒకటి చూసాను, నేమ్ ప్లేట్ చూసాను అనమాట, my personal experience. ఆ నేమ్ ప్లేట్ పైన ఏముంది అంటే వన్ సెవెంటీ ఫైవ్ కి టోటల్ వన్ సెవెంటీ ఫైవ్ కి పోటీ చేసిన సింగిల్ గా పోటీ చేసిన మగాడి తాలూకా అని ఉంది.
అవును అవును
మీకు ఈ తాలూకా గురించి బాగా తెలుసు, ఎందుకంటే మన పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, డిప్యూటీ సీఎం తాలూకా, మనం ఇవన్నీ చూస్తూ ఉంటాం.
తెలుసు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. అవును అవును
బట్ ఇది చూసేసరికి నాకు ఇప్పటికీ ఇంత కాన్ఫిడెన్స్ ఏంటి అన్నట్టు అనిపించింది. ప్రతిపక్ష హోదాని రాని ఇలాంటి సమయంలో మాకు ఇవ్వండి ప్రతిపక్ష హోదా, మాకు ఇవ్వండి అని అడగడం, ఆ సరిగ్గా అసెంబ్లీకి అవ్వట్లే, కరెక్ట్ పదకొండు నిమిషాలే ఉండి వాకౌట్ చేయడం, పదకొండో నెంబర్ టేబుల్ దగ్గరే కూర్చోవడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి కలిసి రాలేదు అనుకోవాలా ఏమనుకోవాలి?
రాలేదు. అవును, సరిగ్గా అసెంబ్లీకి అటెండ్ అవ్వట్లేదు. అవును అవును అంతే కదా. సో వాళ్ళు why not one seventy five అన్నారు, పదకొండు వచ్చినాయి, వాళ్ళకి ప్రతిపక్షం లేదు, అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతారు?
<laughs> అంటే జనాలు పాపం కరెక్ట్ గా వాళ్ళ వాళ్ళకి సహకరించలేదా, జనాలు వాళ్ళకి తెలియాలి అనుకున్నారు
ఎందుకు సహకరిస్తారు? వాళ్ళు మంచి పాలన ఇస్తే సహకరిస్తారు, మంచి పాలన ఇవ్వకుండా వాళ్ళు ఎలా సహకరిస్తారు?
అంటే వాళ్ళకి వాళ్ళే ఫీల్ అయ్యారంటారా? ఏది లోపం ఎక్కడంటారు?
అంతే అంతే.
వాళ్ళ ఎమ్మెల్యేస్ ఇవన్నీ మాట్లాడిన వివాదాస్పద వ్యాఖ్యల,
వాళ్ళ అసలు వాళ్ళ ఎమ్మెల్యేస్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఎమ్మెల్యేస్ అని చెప్పుకోవడమే తప్ప వాళ్ళు చేసే పనులు, ఆ వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి చూస్తారు కదా మీరు యూట్యూబ్ షార్ట్స్ లో వాటిలో.
ఎమ్మెల్యేకి పరువు తక్కువ అంటారా? అదా పేరే సిగ్గుపడుతుంది అంటారా ఏంటి? ఆ అవును చూస్తున్నా, బూతులు నోరు తెరిస్తే ఇంకా అసలు.
సో అదే బూతులు వాళ్ళు చేసే ఆశలు అన్ని. సో
సో రీసెంట్ గా మనం చూసుకున్నాం, ఇప్పుడు ఈ టాపిక్ వచ్చింది కాబట్టి పోసాని కృష్ణమురళి గారు టూ డేస్ క్రితమే జైల్లోకి వెళ్ళారు.
ఆ మరి టూ డేస్ క్రితమే జైల్లోకి వెళ్ళారు కదా. మొన్న దానికి సో ఆయన మాట్లాడే మాటలు అలాంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేశారో చూసారు కదా.
అంటే ఏమంటారు దానిపైన మీ స్పందన? బేసికల్లీ ఇంతకు ముందు కరెక్ట్
సో అది నేను లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అవునవును ఫ్యామిలీలో కూడా వెళ్ళారు.
లోకేష్ గారిని కానివ్వండి, బ్రాహ్మణి గారిని, భువనేశ్వరి గారిని వరుస పెట్టి అన్నారు అసలు. ఫ్యామిలీలో కూడా పర్సనల్ గా కూడా చాలా అన్నారంట.
అవునవును అవును
అంటే ఆయన ఇప్పటికైనా కొంచెం నార్మల్ గా తెలిసి వస్తుంది అని అనుకోవాలి.
అవును
ఇప్పటికీ స్టిల్ వాళ్ళ కాన్ఫిడెన్స్ అనమాట, కావాలని కుట్రపూరిత రాజకీయాలు,
వెళ్తారు జాయిగా స్లో స్లోగా ఒక్కొక్కరు. ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు వెళ్ళారు, తర్వాత రెడ్ బుక్ ఓపెన్ చేస్తారు, ఆయన పేర్లన్నీ తెలిస్తే వెళ్తారు జాయిగా ఒక్కొక్కరు వెళ్తారు.
red book. Yes correct, ట్రూ అండి, very true.
Yes, thanks.
Thank you so much. Thank.